కృష్ణా జిల్లా మచిలీపట్నంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య తోపులాట జరిగింది. పోటాపోటీగా వంగవీటి రంగా వర్ధంతి కార్యక్రమాల్లో చేపట్టడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధించారు. రామానాయుడుపేట Perni Nani కార్యాలయం దగ్గర బందోబస్తు ఏర్పాటు చేశారు. బారికేడ్లు, అదనపు బలగాలతో భారీగా పోలీసులు మోహరించారు. కూటమి ర్యాలీ పూర్తయ్యే వరకు వైసీపీ ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారు. ఈ పరిణామాలపై మాజీ మంత్రి Perni Nani పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది అని పోలీసులు వారించిన Perni Nani వారితో వాదులాటకు దిగారు.
ప్రతి బొమ్మ కాడ ఎనిమిది బొమ్మల కాడ గంట గంట మీటింగ్ చెప్తాడు.
మీటింగ్ లేదు సార్, లేదు సార్, పోలీస్ సెంటర్లో మీటింగ్ సార్.
అదే మీ సార్ మీరు మీరు మీటింగ్ చెప్పొద్దు చేయమని మీరు అనగలరా?
మేము అనలేం కదా సార్, మాకున్నది ఇన్ఫర్మేషన్ సార్.
మరి ఇక దాని గురించి ఎందుకు? ఇప్పుడు ఆడి ఉద్దేశం ఏంటంటే ఆడికి పని చేయడం చేత కాదు కానీ ఈ ప్రోగ్రాం చెడగొట్టాలని తప్పితే వేరే ఏముండదు.
లేదు సార్, లేదు, మీరు ఇచ్చారు సార్, మీ అటు నుంచి అటు నుంచి అబ్జెక్షన్ లేదు సార్, కానీ క్లాష్ అవ్వకూడదని మాకు
మేమన్నా అత అతను మేము క్లాష్ అవ్వ అంటే ఎందుకు అబ్జెక్షన్ చేస్తాడు? మీరు ఉంటారు బాబు ఎట్లా అవుతుంది అలరైపోతాం ముందు లేదని చెప్పారు కదా మీరు. మీకు ఇవ్వట్లేదు ఓన్లీ రాధారంగ మిత్ర మండలికి అని చెప్పారు, కలిసి చేసుకోమన్నారు.
కలిసి చేసుకోమని చెప్పారు, అందరూ కలిసి చేయండి అని చెప్పారు.
మరి బాగా పోలీసు కూడా తలకాయ అంటే అసహ్యంగా ఉంటుంది, ప్రజలు మంచిగా మాట్లాడుకోరు ఏమో ఎందుకు బాబు అని మీరు ఆడికి చెప్పుకుంటారు. మళ్ళీ చెప్పి ఇచ్చేద్దాం సార్ సాయంత్రం వెళ్తాను, వాళ్ళు సావాలి చెప్తారు సాయంత్రం అని చెప్తే ఏముంటుంది కదా
సార్ సార్ కొంచెం మాకు కోఆపరేట్ చేయండి సార్.
సాయంత్రం. నేను సార్ మీరా సార్ నేను అందుకే అన్నా మీరు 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 కాదు సార్ అతన్ని కూడా మీరు కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఏమంటే రేవతి చూసుకుని మీరు నిజాంపేట చూసుకుని వెళ్ళిపోండి.
ఏమి లేదు సార్, అలాగే కాదు సార్, అలాగే కాదు. అంటే
వాళ్ళు మెల్లగా ఈ రెండు చూసుకుని మెల్లగా మీది మీ అనగా మీ మీకు వాళ్ళకి ఒక అరగంట గంట తేడాతో వస్తూ ఉంటారు.
సార్ వాళ్ళ షెడ్యూల్ చెప్పిన సార్, రేవతి, వలందపాలెం, చిలకలపూడి ఇలా వస్తారు సార్, రాజపేట, కాళికాంపేట, బల్లానపేట, నిజాంపేట.
ఉంది అదే మరి మనదే ఉంది.
నిజాంపేట లాస్ట్ సార్ వాళ్ళు.
ఇప్పుడు రేవతి నిజాంపేట చూసుకుని వెళ్తారు సార్. మీకు మీకు అందుకే మీరు రివర్స్లో వెళ్తారు.
సార్ కొంచెం అయ్యింది మామూలు అంటే
మేము కూడా మేము ముందు ఇచ్చాం మేము ముందు ఇచ్చాం చిలకలపూడి చిలకలపూడి వెళ్తాం అని అనట్లేదు కదా. వాళ్ళ అయిపోయింది కూడా చెప్పట్లేదు ఏంటిది ఉంటా ఉంటే లేదు పోలీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయాలి, మన ఉద్యోగం మనం చేయాలి. అవన్నీ మామూలే.
చిలకలపూడి ఇచ్చారు సార్, చూడండి సార్ ఒకసారి
నీకు
ఏం మధ్యాహ్నం పెట్టుకోమన్నారు
చూడండి.
తెలియదు ఏముంది, ఎత్తి లోపలేస్తాం, లేకపోతే మా త్రీ not two case పెడతాం, లేకపోతే జీ యావజ్యమం నేను పీడీ యాక్ట్ పెడతాం, ఇవే ఉంటాయి.
ఏంటి సార్ అది?
ఇంకంతమించి ఏముంటాయి?
పీడీ యాక్ట్ ఎందుకుంటుంది సార్? మీరేంటి అన్ని మీరేమన్నా మామూలు పర్సన్ లాగా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తారు?
మీరైతే క్లాష్ అవనివ్వకండి, రివర్స్లో వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాతే మీరు బయలుదేరండి.
రాత్రి.
ఆయన రే వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అంటే సార్ మళ్ళీ సార్ ఇంకోటి అనేది ఇప్పుడు నిజాంపేట వెళ్తారు, ముందు మనం వెళ్ళినట్టు ఉంటుంది, అవి కూడా ఇబ్బంది అయ్యి అందుకనే
అదే కదా తప్పది, తప్పే.
ఇప్పుడు నిజాంపేట కదా సార్, ఫస్ట్ కాదు నిజాంపేట అయింది.
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వెళ్ళండి,
వాళ్ళ లాస్ట్ అండి నిజాంపేట,
ఇక
వాళ్ళదే కదా మరి మీరు ముందు వెళ్తారు
వాళ్ళ
అప్పుడు దాకా
కదా.
లాస్ట్ లాస్ట్.
అవును లాస్ట్
అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తాడు, శివగంగ వెళ్తాడు. ఆయన
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మేము
సార్ ఇది ఎక్కడ గోవా సార్?
మాకు అటు లేవు కదా సార్, అట్లేదు
సరే సార్
అర్థం చేసుకోండి సార్, అర్థం
అట్లేదు
వినండి, వినండి
చేసుకోండి.
సార్.
యేసుబాబు గారు వినండి. ఇప్పుడు అమ్మేద్దని చెప్పని మీరు రూల్ పెట్టడంలో తప్పులేదు, ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం. ఈ పోను పోను ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షంతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షంతలు వేయకూడదంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
ప్రైవేట్ కార్యక్రమమే సార్. లేదు సార్, అలా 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 ఏం లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చేది
సార్ అలాగే సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాళేగనపేట రూట్ చూడండి అయింది.
ఇప్పుడు
మా మేము నాన్నగారు మరి మేము ఇటు వెళ్ళిపోయి రావతి వేసి
అవును ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును
ఇక ఇట్లా అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళంగా ఇక మేము ఆ?
రేవతి చిలకలపూడి వెళ్తారు
కాదు, వాళ్ళ- అ- అతను మే- మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాకే వెళ్తారు మీకు.
సార్, మీకు క్లాష్ అవ్వదు మేము చెప్పింది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.